జననుత వీరు నా జననియు జనకుండు చూవె వీరలకు శుశ్రూష చేసి ఇట్టి పరిజ్ఞానమేను ప్రాపించితిన్. అమరులన్ పూజింతురు అద్దినెల్లవారున్ ఉండు దైవంబులన్ ఎరుంగున్. ఈ వృద్ధులు నా పాలి వేల్పులు అనఘ కమనీయ ఫలపుష్పగంధభూషణ వస్త్రములు మనోహర భక్ష్య భోజ్యములను వీరుకెప్పుడు నివేదింతు వేట్కన్ పుత్రదార సహితుండనై నియతముగ సేవ ఆచరింతును. వేదముల్ యజ్ఞముల్ వ్రతంబులును వీర నా కను తలపు దృఢము. జనని జనకుండు సద్గురుండు అనలుడు ఆత్ముడు అనంగన్ ఇయ్యే ఊరును నే గృహస్థు చేత సుగతి వాంఛ ప్రసాదితులగుదురు. అట్టివాడసూవే ధర్మాత్ముండు వసుధ మీద అని చెప్పి ఇట్లనియే పతివ్రత పనుపునం చేసి నీవు ధర్మ జ్ఞానార్థంబునాయున్న ఎడకుంచనుదించిన అప్పతివ్రత వలని అనుగ్రహంబున నీకున్ ఎల్లవియు ఎరిగించి తిన్గాని నీ దశ నాదు చిత్తంబు ప్రియం పడియుండదు. నీ చేసిన అకార్యంబు ఒక్కటి గలదు అది ఎయ్యది అనినా ఎంతయు వృద్ధులై తమకు నీ ఒకరుండవ తెప్పగాగా అత్యంత ముదంబునన్ బ్రతుకు తల్లిని తండ్రిని నుజ్జగించి నిశ్చితుండవై సదాధ్యయనశీలత వారి అనుజ్ఞ లేక ఏకాంతము ఎమ్మియిన్ వెడలి తక్కట నీవు కరంబు క్రూరతన్.